అక్క, అల్లంత దూరాన్ని ఉంది ట్రైన్ అనుకుంటా కదా?
ట్రైనే కానీ అర్థం కావట్లేదు.
అంత దగ్గరగా ఉన్న ట్రైనే మనకు కనిపించట్లేదు. కానీ బైబిల్ గ్రంథంలో పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొటేలును చూసినది ఎవరు?
అబ్రహాము కదా.
అవును చెల్లి, రిఫరెన్స్?
అక్క, రిఫరెన్స్ నేను చెప్తాను.
చెప్పు.
ఆది కాండము 22వ అధ్యాయము 13వ వచనము.
కరెక్ట్.
ఓకే అక్క.
అక్క, మనం నేను రోడ్డు మీద వెళ్తుంటే ఒక ముసలి తాత కంటి మసకతో రోడ్డు దాటలేకపోతున్నాడు అక్క. అది చూసి నాకు బాధ వేసింది.
ఆ కంటి మసకంటే గుర్తొచ్చింది. బైబిల్ గ్రంథంలో మొదటిగా కంటి మసకతో బాధపడిన వ్యక్తి ఎవరు?
అక్క, సందర్భం నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఇస్సాకు తన కుమారుడైన ఏశావును ఆశీర్వదించడానికి వేటాడి ఆహారమును తీసుకుని రమ్మని చెప్తాడు. యాకోబు మారువేషము వేసుకొని ఆహారాన్ని తీసుకుని వస్తాడు. కానీ ఇస్సాకుకి కంటి మసక కాబట్టి అతను తనని గుర్తుపట్టలేకపోతాడు.
బానే చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క.
కన్ను చాలా ముఖ్యమైనది. కన్నుని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. కానీ కొన్ని సందర్భాలలో కన్ను దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే కన్నులకు నిద్ర లేకపోతే దెబ్బతింటుంది. మరి బైబిల్ గ్రంథంలో నా కన్నులకు నిద్ర దూరమైనది అని ఎవరు చెప్పుకున్నారు? చెప్పండిరా.
అక్క, నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 31వ అధ్యాయము 40వ వచనము.
బాగానే ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
ఒక వ్యక్తికి మార్గం తెలియకపోతే మరొక వ్యక్తి మార్గమును చూపిస్తాడు. అంటే మార్గము చూపించే వ్యక్తి ఈ వ్యక్తికి కన్నుల వలె ఉంటాడు. మరి అలానే బైబిల్లో కూడా నీవు మాకు కన్నుల వలె ఉంటావని అనిన వ్యక్తి ఎవరో చెప్పండిరా.
అక్క, మోషే హోబాబుతో అన్నాడు కదా?
చెప్పు. అవును తమ్ముడు, రిఫరెన్స్?
సంఖ్యాకాండము 10వ అధ్యాయము 29వ వచనం నుండి 31వ వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
కన్నులు సరిగా కనిపించకపోతే యుద్ధాలు చేయడం ఎంతో కష్టం. అలాంటిది బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి తేనె తినగానే అతని కన్నులు ప్రకాశించినట్టు కనిపించాయి. ఆ వ్యక్తి ఎవరో చెప్పండిరా.
అక్క, యోనాతాను కదా?
అవును తమ్ముడు, రిఫరెన్స్?
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 27వ వచనం అక్క.
భలే ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నాము అంటే ఈ కన్నుల ద్వారానే. ఈ కన్నులు లేకపోయి ఉంటే మనం ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. మరి అలాంటి విలువైన కళ్ళను పోగొట్టుకున్న మొదటి వ్యక్తి ఎవరో చెప్పండిరా.
అక్క, నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ సంసోను. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 21వ వచనము.
అలా అతని కళ్ళు ఎందుకు పీకివేయబడ్డాయి? మీకేమైనా సందర్భం ఐడియా ఉందా?
ఉందక్క.
చెప్పు.
దెలీలా సంసోనుని ఫిలిష్తీయులకు పట్టించినప్పుడు ఫిలిష్తీయులు అతని కళ్ళు పీకి వేస్తారక్క.
బాగానే ఆలోచించి చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క.
మన కన్నులతో ఈ భూమి మీద ఉన్న వాటిని చూడడమే ఎంతో కష్టం. కానీ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మాత్రం భూమికి ఆకాశానికి మధ్య కత్తి పట్టుకొని ఉన్న దేవదూతని చూశాడు. ఆ వ్యక్తి ఎవరో చెప్పండిరా.
అక్క, దావీదు కదా?
అవును చెల్లి. రిఫరెన్స్?
రిఫరెన్స్ మొదటి దినవృత్తాంతముల గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనము.
భలే బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అరే, మనం ఖచ్చితంగా మన తల్లిదండ్రుల మాటలు వినాలి. ఎందుకంటే తల్లిదండ్రుల మాట వినకపోతే మన కన్నులను పీకి వేస్తాయంట. అవి ఏంటియో చెప్పండి.
అక్క, నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ లోయకాకులు. రిఫరెన్స్ సామెతల గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అరే, దేవుడు మన దేహానికి కన్ను ఎలా ఉంటదని చెప్తున్నాడు రా, చెప్పండి.
అక్క.
చెప్పు.
ఆన్సర్ దీపం. రిఫరెన్స్ మత్తయి సువార్త 6వ అధ్యాయం 22వ వచనము.
బాగానే ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
మనం కళ్ళను కొన్ని వాటితో పోలుస్తూ ఉంటాము. కొంతమంది కళ్ళు పెద్దగా ఉంటాయి, కొంతమందివి చిన్నగా ఉంటాయి. మరి అలానే దేవుడు బైబిల్ గ్రంథంలో షూలమితి కళ్ళు ఎలా ఉన్నాయని చెప్పాడు?
అక్క.
చెప్పు.
ఆన్సర్ గువ్వ కన్నులు. రిఫరెన్స్ పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము.
బాగానే ఆలోచించి చెప్పావు వర్షిని.
ఓకే అక్క.
దేవుడు షూలమితి కళ్ళు గువ్వ కన్నుల వలె ఉన్నాయని చెప్తున్నాడు. గువ్వ కన్నులు ఎప్పుడు కన్నీటితో తడిగా ఉంటాయి. అంటే షూలమితి కళ్ళు ప్రార్థనకి సాదృశ్యంగా ఉన్నాయి. బాగా కరెక్ట్ గా ఆలోచించి చెప్పావు వర్షిని.
ఓకే అక్క.
దేవుడు 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించడానికి ఆయన కన్నులు ఎటువైపు ఎత్తి చూశాడు?
అక్క, ఆకాశం వైపు కదా?
అవును తమ్ముడు. రిఫరెన్స్?
రిఫరెన్స్ మత్తయి సువార్త 14వ అధ్యాయము 19వ వచనం అక్క.
కరెక్టే తమ్ముడు. దేవుడు ఆశీర్వదించడానికి తన కన్నులను ఆకాశము వైపు ఎత్తాడు. అంటే ఆకాశము అనగా దేవుడు. మనము కూడా ఆకాశము వైపు మన చేతులెత్తి ప్రార్థిస్తే అవి మనకు అనుగ్రహించబడతాయి. బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thank you అక్క.
అరే, ఇంకా చివరిగా ఒక క్వశ్చన్ అడుగుతాను. మనం ఒక వస్తువుని చూస్తే ఆ వస్తువులానే మన కళ్ళకు కనిపిస్తుంది. కానీ బైబిల్ గ్రంథంలో మాత్రం ఒక వ్యక్తి కళ్ళకు మనుషులు విచిత్రంగా కనిపించారు. ఆ వ్యక్తి ఎవరో చెప్పండి.
అక్క, నేను చెప్తా అక్క.
చెప్పు.
ఆన్సర్ బేత్సయిదా వ్యక్తికి మనుషులు చెట్ల వలె కనిపిస్తారు.
అక్క, రిఫరెన్స్ నేను చెప్తా అక్క.
చెప్పు.
మార్కు సువార్త 8వ అధ్యాయం 22 నుంచి 24 వరకు.
భలే బాగా ఆలోచించి చెప్పారు చెల్లెళ్ళు.
ఓకే అక్క.
ఓకే అక్క.
చూశారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న కంటి చూపు గురించి క్విజ్. మరొక వీడియోలో మరొక క్విజ్ తో మరలా కలుసుకుందాము. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి.
కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.